సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ప్రస్తుత పరిస్థితుల్లో గుండెపోటు ఎప్పుడు, ఎక్కడ, ఎలా వస్తుందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. సరదాగా మనతోనే ఉంటూ ఒక్కసారిగా కుప్పకూలిపోవడం, ఆడుతూ పాడుతూ ఉండగా గుండెపోటుకు గురవుతుండడం ఇటీవల కాలంలో తరచూ చూస్తున్నాం. తాజాగా ఖమ్మం జిల్లాలో ఇలాంటి ఘటనే జరిగింది. తోటి వారితో ఓ మాల్లో పనిచేస్తున్న ఓ యువకుడు గుండెపోటుతో ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. ఇది గమనించిన సిబ్బంది అప్రమత్తమయ్యారు. దీంతో అక్కడే ఉన్న ఓ వైద్యుడు దేవుడిలా వచ్చి ఆ యువకుడికి సీపీఆర్ చేసి ప్రాణాలు కాపాడాడు. దీంతో ప్రస్తుతం ఆ యువకుడి పరిస్థితి నిలకడగా ఉంది. బల్లేపల్లి రిలయన్స్ మార్ట్లో పనిచేస్తున్న విఘ్నేష్ ఆదివారం అకస్మాత్తుగా గుండె నొప్పితో కింద పడిపోయాడు. దీంతో అపస్మారక స్థితిలో పడిపోవడం చూసిన తోటి సిబ్బంది కంగారు పడ్డారు. ఇంతలోనే మార్ట్కు వచ్చిన వైద్యుడు రాంబాబు వెంటనే విఘ్నేష్కు సీపీఆర్ చేశాడు. కొద్దిసేపటి తర్వాత విఘ్నేష్ స్పృహలోకి రావడంతో అతన్ని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ప్రాణాలను కాపాడిన వైద్యుడిని మార్ట్ సిబ్బంది పలువురు అభినందించారు.
మార్నింగ్ స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత రెగ్యులర్గా డ్యూటీకి వచ్చే పర్సన్ విఘ్నేష్ అండి. విఘ్నేష్ అలానే కుర్రి వెంకటేశ్వర్లు అంటే రమాదేవి స్టోర్ ఓపెన్ చేసి వచ్చారు. కొంచెం సేపు ఆగిన తర్వాత విఘ్నేష్ ఒకేసారి కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. సో ఆ టైంలో store persons first aid start చేశారు. అదే సమయానికి ఇక్కడ మనకి లోకల్లో డైలీ కస్టమర్ అయిన గ్రామీణ వైద్యుడు రాంబాబు గారు రావడం జరిగింది. సో అది చూసి అది నార్మల్ కాదు, కొంచెం హార్ట్ స్ట్రోక్ లాగా అనిపించింది అని చెప్పేసి సీపీఆర్ చేసి ఆ విఘ్నేష్కి ఫస్ట్ ఎయిడ్ చేయడం జరిగిందండి. ఆ తర్వాత ఆ అబ్బాయి కోలుకోవటం జరిగింది. అలానే టాబ్లెట్లు కూడా వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేశాము. టాబ్లెట్లు హాస్పిటల్ తీసుకెళ్లి టాబ్లెట్లు అన్ని మెడిసిన్ అన్ని ఇప్పించాము. అండ్ ఇప్పుడు ఆ అబ్బాయి ప్రజెంట్ అయితే మంచిగానే ఉన్నాడండి, ఇంటికాడే ఉన్నాడు. ఈ SumanTV ద్వారా నేను రాంబాబు గారికి మరి నాతో పాటు పనిచేస్తున్న వెంకటేశ్వర్లు అండ్ రమాదేవి వీళ్ళకు కూడా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఆ టైంలో అలా రెస్పాండ్ అవటం అనేది చాలా చాలా ముఖ్యమైన అంశం. సో అలా రెస్పాండ్ అయినందుకు కూడా వాళ్ళకి నేను నా తరపున, మా రిలయన్స్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ముఖ్యంగా రాంబాబు గారికి అండి. రాంబాబు గారు సమయంలో అంటే సమయానికి అనుకూలంగా స్పందించి సాయం చేసినందుకు మేము ఎప్పుడూ ఆయనకి రుణపడి ఉంటాము.
పేరు వెంకటేష్ అండి. రిలయన్స్ మార్ట్లో పనిచేస్తాను. నా తోడు పనిచేసే విఘ్నేష్ అనే వ్యక్తి అకస్మాత్తుగా కింద పడిపోవడం వల్ల మాకేమో ఏందో అర్థం కావలేదు. ఆ టైంకి రెగ్యులర్ కస్టమర్ అయిన రాంబాబు గారు సడన్గా వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు సీపీఆర్ చేయడం వల్ల అతను కొంచెం మేలుకోవడం జరిగింది. సమయానికి ఆయన స్పందించడం వల్ల ప్రాణాపాయంతో బయటపడ్డాడు విఘ్నేష్ అనే వ్యక్తి.
Morning store.